ఇక గాంధీ భవన్ పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరు మంత్రుల తీరుపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. గాంధీ భవన్లో గొర్రెలతో నిరసనపై సీఎం సీరియస్ అయ్యారు. ఇది రాష్ట్ర పార్టీ కార్యాలయమా మరేదైనా అంటూ ఫైర్ అయ్యారు. గాంధీ భవన్ ఇలాంటివి ఎంటర్టైన్ చేయొద్దని ఆదేశించారు. పార్టీలో క్రమశిక్షణ ముఖ్యమని తెలిపారు. ఇలాంటి ఘటనలు మరోసారి జరిగితే సహించేది లేదని చెప్పారు. పార్టీ ప్రభుత్వం సమన్వయంతో ముందుకు పోతామని పిలుపునిచ్చారు. పార్టీ ప్రభుత్వం జోడెద్దుల్లా పనిచేయాలన్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ అజీం ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. అజీం, అసలు ఎవరు అంటే ఏ మంత్రులు ఎవరి మీద సీరియస్ అయ్యారు, అసలు ఏం జరిగింది, ఎందుకు అంత కోపానికి అంత కోపం ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డికి?
ఈరోజు ఏదైతే గాంధీ భవన్లో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అధ్యక్షతన ఏదైతే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఏదైతే పిఎస్సి అంటే ఏదైతే రాజకీయ వ్యవహారాలకు సంబంధించినటువంటి కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా హాజరయ్యారు. సో ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే గాంధీ భవన్లో ఇక నుండి ఎవరు ధర్నాలు చేయకూడదు అని చెప్పి ఏదైతే గాంధీ భవన్ వర్గానికి ఏదైతే చాలా స్పష్టంగా క్లియర్ కట్గా ఏదైతే ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు. ఏదేమైనా ఉంటే ఖచ్చితంగా అది పీసీసీ దృష్టికి కానీ లేకపోతే సీఎంగా నా దృష్టికి కానీ తీసుకురండి, ఖచ్చితంగా దాని సమస్యను పరిష్కరిస్తాను తప్ప ఇక నుంచి గాంధీ భవన్లో ధర్నాలు కనుక చేసినట్టయితే, నిరసన కనుక వ్యక్తం చేసినట్టయితే ఖచ్చితంగా వారిపై చర్యలు ఉంటాయని చెప్పి ఏదైతే తీవ్ర స్థాయిలో ఏదైతే మండిపడ్డారు. ఏదైతే ఇటీవల మనం చూసాం, ఏదైతే నిన్న ఏదైతే యాదవులకు సంబంధించినటువంటి సంఘం ఏదైతే ఉందో గొర్రెలను తీసుకొని వచ్చి ఏదైతే నిరసన తెలిపింది, ఏదైతే మంత్రి పదవిలో అటు యాదవులకు చోటు కల్పించలేదని చెప్పి, అలాగే పీసీసీ కార్యవర్గంలో కూడా ఏదైతే ఇటీవల ప్రకటించిన వైస్ ప్రెసిడెంట్ లిస్టులో కావచ్చు, అలాగే జనరల్ సెక్రటరీకి సంబంధించినటువంటి లిస్టులో కావచ్చు, కేవలం ఒకే పదవి ఇచ్చారు. సో దీనికి సంబంధించి వారు నిరసన వ్యక్తం చేస్తూ కొన్ని పలు డిమాండ్లతో ఏదైతే గాంధీ భవన్కి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. సో ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే పార్టీకి సంబంధించిన వారిపై చాలా సీరియస్ అయ్యారు. ఇక్కడ నుంచి గాంధీ భవన్లో ఎలాంటి నిరసనలు కానీ ధర్నాలు కానీ చేయకూడదు, చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఏదైతే ఒక రకంగా దిశానిర్దేశం చేశారు. ఇక పిఎస్సి కమిటీలో మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల విషయంలో మంత్రులదే పూర్తి, ఎవరైతే జిల్లా మంత్రులుగా ఇన్ఛార్జ్గా ఇచ్చారో వారిదే పూర్తి బాధ్యత. అక్కడ సంబంధించినటువంటి ఏదైతే ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా మంత్రుల చేతిలోనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవన్నీ మంత్రులే చూడాల్సినటువంటి బాధ్యత. అది ఫ్రీ హ్యాండ్ ఇప్పటికే మంత్రులకు ఇవ్వడం కూడా జరిగింది. దీంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి పదవులు, నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో, మార్కెట్ కమిటీ కావచ్చు, గ్రంథాలయ కమిటీలు కావచ్చు, మిగతా కమిటీలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ పరంగా ఇచ్చాల్సిన నామినేటెడ్ పదవులు, ఈ అన్ని పదవులకు సంబంధించి కూడా పూర్తిగా జిల్లా మంత్రిదే బాధ్యత ఉంటుంది. కానీ ఇప్పటికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు భర్తీ చేయలేదు, ఇది సరైంది కాదు అని చెప్పి ఏదైతే మంత్రులపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేసినట్టు మనకు తెలుస్తుంది. ఇదే ఈ అంశంపై ఎందుకు స్థానిక సంస్థ ఎన్నికలు రానున్నాయి. సో ఈ ఈ తరుణంలో ఇంకా ఇలాంటి నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయం కావచ్చు, ఇలాంటి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాకు స్థాయికి సంబంధించిన పదవుల భర్తీ విషయంలో కావచ్చు, మంత్రులు ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? తీసుకుంటేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ ముందుగా బలంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కదా అని చెప్పి కూడా ఏదైతే మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడి తెలిసింది. వాటిపై తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇకనైనా సరే జిల్లాలో ఉన్నటువంటి జిల్లా స్థాయి పదవులు కావచ్చు, అలాగే నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో అవైనా ఇప్పటికైనా సరే త్వరగా పూర్తి చేయాలని చెప్పి, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఇవన్నిటిపై పూర్తి చేసి పార్టీ బలోపేతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి వీటిపై దృష్టి సారించాలని చెప్పి కూడా చెప్పారు. దీంతో పాటు ప్రభుత్వ పథకాలు ఏవైతే అమలు చేస్తున్నామో ఆ పథకాలను కూడా ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి, దానికి సంబంధించిన కార్యక్రమాలు రూపొందించాలి. ఆ కార్యక్రమాలు రూపొందించి దాన్ని పర్యవేక్షించాల్సిన బాధ్యత కూడా మంత్రులపై, అక్కడ ఉన్నటువంటి జిల్లా డీసీసీ అధ్యక్షులపై కావచ్చు, అలాగే మా జిల్లా మంత్రులపై కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో పూర్తి స్థాయిలో బలంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే పదేళ్లలో BRS చేయలేంది పద్దెనిమిది నెలల్లో Congress పార్టీ చేసింది అనేది ప్రధానమైన నినాదం. ఈ నినాదాన్ని Congress పార్టీ చేసినటువంటి మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్లకు సంబంధించిన కరెంటు కావచ్చు, పది లక్షలకు ఆరోగ్యశ్రీ పెంచుతున్నటువంటి విషయం కావచ్చు, రేషన్ కార్డులు ఇస్తున్న విషయం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇలాంటి అనేక కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చాక ఇచ్చినటువంటి ఉద్యోగాలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది నెలల్లోనే ఏదైతే Congress పార్టీ తెలంగాణలో చేసింది. సో ఈ అన్ని అంశాలను కూడా మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి దీనిపై మరింత ఫోకస్ చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇది మరింత ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఇక అడ్వైజరీ కమిటీ పిఏసీతో పాటు అడ్వైజరీ కమిటీ సమావేశం కూడా జరిగింది. అడ్వైజరీ కమిటీ సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్కి సంబంధించిన నియోజకవర్గంపై ఉప ఎన్నికలపై కూడా పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే ఇప్పటికే BRS జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఏదైతే ప్రచారాన్ని ప్రారంభించింది, ఇప్పటికే దానికి సంబంధించిన కసరత్తు చేస్తుంది. సో అదేవిధంగా Congress పార్టీ కూడా కసరత్తు చేయాలి. పార్టీ టికెట్ ఎవరికి ఇస్తుంది, అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తుంది అనేది సెకండరీ ఇష్యూ. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అక్కడ ఉన్నటువంటి పార్టీని బలోపేతం చేసే దిశగా, గెలిచే దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అందరూ ఏకతాటిపై కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్తో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో మరొక కీలకమైన వ్యాఖ్యలు ఏదైతే పార్టీ అలాగే ప్రభుత్వం జోడెద్దులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండు కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఏదైతే పార్టీపై ఉంటుందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. దీనికి సంబంధించి ఇటీవలే వైస్ ప్రెసిడెంట్లుగా, జనరల్ సెక్రటరీగా నియమించినటువంటి వారితో కూడా ఏదైతే ఒక సమావేశం ఏర్పాటు చేశారు. దీంట్లో వారికి నియామక పత్రాలు కూడా అందించారు. సో ఈ నియామక పత్రాలు అందించిన సమయంలో కూడా పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలే సీఎం రేవంత్ రెడ్డి చేశారు. ఏదైతే ఈ ఈ గ్రూపులు ఏదైతే ఉన్నాయో వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, జనరల్ సెక్రటరీ కావచ్చు, పదవులు ఇచ్చినటువంటి వారిని రెండు గ్రూపులుగా విడదీయాలి. ఎవరైతే పనిచేస్తున్నారో వారిని ఒక గ్రూప్, పనిచేయని వారిని ఒక గ్రూప్. ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో ఖచ్చితంగా వారిని పార్టీ గుర్తిస్తుంది, రానున్న రోజుల్లో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి కూడా ఏదైతే లైన్ చెప్పారు. అలాగే సెకండ్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో పనిచేయని వారు ఉన్నారో ఖచ్చితంగా వారిని పీసీసీ దృష్టి పెట్టాలి. పీసీసీ దృష్టి సారించి వారిని డిమోషన్ చేయాల్సిన అవసరం కూడా ఉందని కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే భవిష్యత్తులో మంచి నిర్ణయాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం బీసీ రిజర్వేషన్ చేసాం, అలాగే వర్గీకరణ చేసినటువంటి అంశం చూసాం. సో రెండు వేల ఇరవై ఎనిమిదిలో డీలిమిటేషన్ జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరింత మందికి అవకాశం దొరికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కష్టపడి పనిచేసిన వారికే ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కష్టపడి పనిచేయండి, పనిచేయని వారిని గుర్తించి వారిని తీసేయాల్సిన అవసరం ఉంటుంది. మరో పదేళ్ళు Congress పార్టీ అధికారంలో ఉంటుంది, పార్టీని కూడా నేనే నడిపిస్తాను. పీసీసీ పార్టీ పరంగా రానటువంటి కొత్త తర నాయకుల్ని తయారు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి పీసీసీ కూడా ఏదైతే ఆదేశాలు ఇచ్చారు. సో ఓవరాల్గా పార్టీ ప్రభుత్వం రెండు జోడెద్దులుగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. సో పార్టీ చేసినటువంటి పనులు, ప్రభుత్వం చేసినటువంటి పనులు అన్నీ కూడా ప్రజలకు తీవ్రస్థాయిలో తీసుకెళ్ళాలి. పని చేయని వారిని డిమోషన్ చేయాలి, పని చేస్తున్న వారికి ప్రమోషన్స్ ఇవ్వాలి. నామినేటెడ్ పదవులు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు భర్తీ చేయాలి. భర్తీతో పాటు ఏదైతే జిల్లా స్థాయి పదవులు ఉన్నాయో ఆ పదవులపై కూడా ఫోకస్ పెట్టాలి. సో అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలంగా ముందుకు వెళ్ళాలి అంటే పదేళ్లలో BRS ప్రభుత్వం చేయలేనిది కేవలం పద్దెనిమిది నెలల్లో Congress పార్టీ చేసినటువంటి అభివృద్ధి పథకాలు, అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు జరిగినటువంటి సమావేశంలో పలు కీలకమైనటువంటి అంశాలనే వ్యాఖ్యలనే ఏదైతే అటు మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి, పిఎస్సి కమిటీలో ఉన్నటువంటి వారి దృష్టికి, అలాగే కొత్తగా వచ్చినటువంటి వైస్ ప్రెసిడెంట్.